శిరీష, నాకు బెండకాయ వేపుడు అంటే చాలా ఇష్టం.
అదే చేశానండి.
వారే వా, thanks lot. అలాగే ఉలవచారంటే నాకు చాలా ఇష్టం. రేపు చేస్తావా?
అది కూడా చేశానండి.
చేసావా? రే, thanks lot.
అందులోకి మీగడతో పాటు ధనియాల చారు కూడా చేశానండి. మీకు అల్సర్ అని అన్నిట్లోనూ ఉప్పు కారం తగ్గించాను.
ఎంత ఉప్పు కారం తిన్నా నేను నీకు రుచిగా ఉండనులే శిరీష. బేసికలీ అనాథని, పైగా అల్సర్ పేషెంట్ని. టైంకి తినాలి, ఇష్టమైనవి తినాలి. ఇవన్నీ తినాలంటే నాకు నీ సహాయం కావాలి. సహాయం అంటే ముద్దలు చేసి పెట్టడం కాదు. శివాజీ నీకు ముద్దులు పెట్టాడా లేదా చెప్పు. శిరీష, అన్నం తినకపోతే పేగలు మాడిపోతాయి, నిజం తెలుసుకోకపోతే పేగలు కట్టయిపోతాయి. ప్లీజ్ చెప్పు, నీకు శివాజీకి మధ్య ఏం జరిగిందో చెప్పు. నిజం తెలుసుకొని ఏం చేస్తారు అంటావు? Just satisfaction. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలిచాడు అంటే ఓహో అని ఊరుకుంటావా? లేదుగా. అతను ఎంత మెజారిటీతో గెలిచాడని అడుగుతాం. ఏ ఒక యాంగ్జైటీ, ఒక ఆతృత. అలాగే ఒక చిన్న పిల్లోడు, రేయ్ మట్టి తింటారా అని కొట్టబోతాం. వాడు లేదు లేదన్నాడు అనుకో, అప్పుడు కొట్టం. వద్దమ్మా, మట్టి తింటే ఆరోగ్యం చెడిపోతుందంటాం. అలాగే నీకు శివాజీకి మధ్య సంబంధం ఉందా? మీరిద్దరూ తిరిగారా అని అడుగుతున్నాను. అవును తిరిగామన్నావనుకో, వద్దు శిరీష, ఆరోగ్యం చెడిపోతుంది, తప్పమ్మా, రోగాలు వస్తాయని చెప్తానంటే. శిరీష, బేసికలీ నేను అల్సర్ పేషెంట్ నమ్మా, పైగా అనాథని. నిజం తెలుసుకోకపోతే నాకు చచ్చిపోయేంత టెన్షన్ వస్తుందమ్మా. చెప్పు ప్లీజ్, ఏం జరిగింది?
ఒట్టండి, నాకే పాపం తెలీదు. అతనికి నాకు ఏ సంబంధం లేదు.
అబ్బా చా, నీ మొగుడు అనుమానపు మొగుడు అనే స్టాంపు ఉండిపోవాల్సిందేనా? చా శిరీష, నీ భర్త బ్రాడ్ మైండెడ్ భర్త, ఓపెన్ హార్టెడ్ హస్బెండ్ అనే బిరుదు వచ్చే శక్తి నీలోనే ఉంది. చెప్పు, చెప్పవా? చెప్పు, నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ చెప్పు. ఎవరో వచ్చినట్టున్నారు, తలుపు తీ. ఏ కళ్ళు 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 తుడుచుకుని వెళ్ళు, పెళ్ళాన్ని కొట్టాను నన్ను అపార్థం చేసుకుంటారు. ఓ ప్లీజ్.
ఎవరు మీరు?
హలో, అన్నీ ఉన్నాడా? ఉండే ఉంటాళ్లే. అన్నీయా, హలో అన్నీయా, నే వచ్చేసా. ఏంటన్నీయా అప్పుడే భోంచేస్తున్నావా? ఓ అల్సర్ పేషెంట్ కదా, అందుకా భోంచే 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 భోంచే. అల్సర్ అన్నీయా, I ulcer అన్నీయా, అల్సర్ అన్నీయా. ఉలవచారు.
బాగా బాడీకి వేడి కావలసిన టైంలో కరెక్ట్ ఐటమ్ ఉండావు శిరీష. అన్నయ్యా, ఇక కుమ్ముడే కుమ్ముడు, ఇక దున్నుడే దున్నుడు. జస్ట్ ఏ మినిట్, ఇప్పుడే వచ్చేస్తా. టన్ టన్ టైం చక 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 చక. ఓయ్ చిక్కుబుక్క చిక్కుబుక్క రైలు, అదురని దీని స్టైల్, లలలాలలలలలలలా, ఓకే అంటే గుబులే. డడమ్ టప్.
What is this?
Old Monk రమ్మన్నీయా, ఓ peg తోస్తావా?
ఏయ్
ఓ అసలే అల్సర్ పేషెంట్వి, పేగులన్నీ పాచిపోయి వాచిపోయి కుళ్ళి.
Shivaji,
Oh sorry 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 sorry.
ఏయ్ ఏయ్, what are you doing?
గోంగూర పచ్చళ్ళలో ఫింగర్ ఎట్టి సప్పరిస్తున్నా. సూపరు.
నోర్మోయ్, అడ్డమైన టైంకి వచ్చి డైరెక్ట్ గా బెడ్రూమ్కి వెళ్ళి ఇప్పుడు నా ముందే మందు కొడుతున్నావా? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
టైం టేబుల్ కనుక్కుందామని.
రేయ్ బయటకు పోరా. టైం టేబుల్ కావాలంటే కాలేజీకి వచ్చి అడుగు, చిన్న పిల్లలు చెప్తారు అక్కడ.
కాలేజీ టైం టేబుల్ కాదన్నయ్యా, కాపురం టైం టేబుల్. అదే మీ ఆవిడ పక్కలో నేను మార్నింగ్ టైం పడుకోవాలా నైట్ టైం పడుకోవాలా అని తెలుసుకునే టైం టేబుల్ అన్నీయా. పడుకోవడం అంటే హాస్టల్లో స్టూడెంట్స్ పక్క పక్కన పడుకున్నట్టు కాదు, లాడ్జింగుల్లో.
ఎంత ధైర్యం రా నీకు, నా ఇంటికొచ్చి నా పెళ్ళాన్ని.
టైం టేబుల్ అంటే నీ ఇల్లాలితో కాపురం చేసే టైం టేబుల్ రా. నేను కొన్న చీర మళ్ళీ మళ్ళీ కట్టించే టైం టేబుల్ రా. నువ్వు కాలనీ మొత్తానికి ఏ టైంలో నేను వస్తున్నానో వివరించి చెప్పిన టైం టేబుల్ రా. నీ ఇల్లాలి శీలం నాకు పంచిచ్చేటప్పుడు నువ్వు రోడ్డు మీద పడుకునే టైం టేబుల్ రా. ఇది సెకండ్ హ్యాండ్ కేసు. ఆ ఫస్ట్ టైం గాడు ఆ టైంకి వస్తాడు, ఈ టైంకి వెళ్తాడు, అందుకే వాడి చెల్లి పెళ్లి చెడగొట్టా వాడి తల్లిని బ్రోకర్ని చేస్తా అన్నావా లేదా? మా ఇద్దరికి రంకుందని మొగుడివి నువ్వే స్వయంగా చెప్పినప్పుడు నాకు వేరే పెళ్ళెందుకు, పెళ్ళామెందుకురా? అందుకే నీ ఇల్లాలితోనే కాపురం చేస్తా. నువ్వు కూడా ఉన్నావు కాబట్టి డబుల్ కాటుకు బదులు ట్రిపుల్ కాట్ చేయిస్తా. ఈ రోజు నుంచి నేను ఇదే ఇంట్లో ఉంటా, నీ కంచంలోనే తింటా, నీ మంచం మీదే పడుకుంటా, నీ పెళ్ళాంతోనే ఉంటా. బట్ అంతా టైం టేబుల్. మార్నింగ్ నువ్వుంటే నేను వెళ్ళిపోతా, ఈవినింగ్ వస్తానంటే బయటికి తీసుకుపోతా.
నీ మొగుడే మనిద్దరం కలిసి చెడ్డామని చెప్పాడు కాబట్టి నువ్వు నీ మొగుడు ఆలోచించుకుని ఏ పూట ఏ మొగుడైతే బెటరో డిసైడ్ చేసుకుని చెప్పండి. అర్ధ గంటలో రాహుకాలం వెళ్ళిపోతుంది. వస్తా.
పెళ్లికి ముందు ఎవరితో తిరిగావు, ఎవరితో ఎఫైర్ ఉంది, వాడేం చేశాడు, ముద్దు పెట్టాడా బుగ్గ గిల్లాడా అంటే ఏనాడు నా మొగుడు అనుమానిస్తున్నాడు, హింసిస్తున్నాడని నేను బాధపడలేదండి. పైగా నా మొగుడు నిజాయితీ మనిషి, కడుపులో ఏది దాచుకోడు, మొహం మీదే అడుగుతాడని సర్దుకుపోయాను. అసలు పెళ్లికి ముందు ఇంకో మగాన్ని పెళ్లి చేసుకుందాం అని ఊహించుకోవడం మహాపాపం అనుకునే భర్త దొరకడం నా అదృష్టం అనుకుని పొంగిపోయాను. కానీ కాలనీ మొత్తం నా భార్య బజారుదని చెప్పుకుని బాధపడిన మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో, పెళ్లిళ్ళు చెడగొట్టి పగ తీర్చుకునేవాణ్ణి ఏ పేరుతో పొగడాలో నాకు అర్థం కావడం లేదండి. ఏ మొగుడికి పెళ్ళాం మీద అనుమానం రాకూడదు. ఒక్కసారి చెడిందని అనుమానం వచ్చిన తర్వాత ఆ ఆడది నేను చెడిపోలేదు అని సాక్ష్యాలు తేవడానికి ప్రయత్నించకూడదు. అనుమానం వచ్చిన వెంటనే నువ్వు సెకండ్ హ్యాండ్ పెళ్ళాని నన్ను కొట్టుంటే సారీ, మిమ్మల్ని నమ్మించలేకపోయానని నా దారి నేను చూసుకునేదాన్ని. అంతేగాని కన్నరిక పరీక్షలు చేయించమని మీ కాళ్ళ మీద పడేదాన్ని కాదు. అయినా ఇంత దూరం వచ్చాక ఇంకా ఒకే చోరు కింద కలిసుంటే నాకన్నా ముందు మిమ్మల్ని నలుగురు బ్రోకర్ అంటారు. బేసికల్ గా అనాథ, పైగా అల్సర్ పేషెంట్. అందుకే టైంకి తిని రెస్ట్ తీసుకోండి.
హలో, ఏంటి చెడు తిరుగుళ్ళు తిరిగి తిరిగి అలిసిపోయి చచ్చిపోవడానికి డిసైడ్ అయిపోయావా?
అవును, అలాగే డిసైడ్ అయిపోయాను.
షటాప్. నీ మొగుడు నీకు నాకు లింకు పెట్టి ఆ మాట కాలనీ వాళ్ళందరికీ చెప్పాడు. దానికి నువ్వు సిగ్గుతో చచ్చినా తలెత్తుకోలేకపోయావంటారు. నీకు నాకు సంబంధం ఉందని స్టాంపు వేస్తారు. నువ్వు చచ్చి వాళ్ళ నుంచి బతికిపోయినా బతికున్న నేను వాళ్ళ వల్ల రోజు చస్తూనే ఉంటాను. మీ మొగుడు పెళ్లాల మూలంగా నాకు కర్మ పట్టడానికి వీల్లేదు. నువ్వు నీ మొగుడు కొట్టుకు చస్తే నాకేంటి, ఒకళ్ళనొకళ్ళు చంపుకు చస్తే నాకేంటి? నాకు నా క్యారెక్టర్ ముఖ్యం. ఎస్, శీలం పోయిన ఆడదాన్ని తిరుగుబోతంటారు, క్యారెక్టర్ లేని మగాడిని వెధవ అంటారు. నేను వెధవని కాను, వెధవలా బతకను లేను. అందుకనే నీకు నాకు నలుగురు మధ్య ఏ సంబంధం లేదని ప్రూవ్ అయ్యే వరకు నువ్వు చావడానికి వీల్లేదు. ఆ తర్వాత నీ తలకాయ తీసి మీటర్ గేజ్ మీద పెడతావో బ్రాడ్ గేజ్ మీద బాదుకుంటావో నీ ఇష్టం.
పిచ్చిదానా, చస్తే సమస్య తీరిపోతుందనుకుంటే ఈ భూమి మీద చెట్లు పుట్టలే మిగులుతాయి. నీ మొగుడు నలుగురు మాటలు నమ్మి చెడిపోయిన మనిషి. నీ ప్రేమ పెళ్లిదాకా వచ్చి ఆగిపోయిందంటే ఎవరికైనా డౌట్ వస్తుంది. దాపరికంతో ఆ డౌటు నిజమనే ఫీలింగ్ వస్తుంది. మొగుడు పెళ్ళాలు హోటల్కెళ్ళి టిఫిన్ చేస్తుండగా పక్కవాడు తన పెళ్ళాం వంక చూస్తే పెళ్ళాం మంచిదని తెలిసినా ఏదో గిల్టీ ఫీలింగ్ మొగుడికి. అది మగాడి నైజం. అదే నీ భర్తలో కూడా ఉంది. నేను నీ ఇంట్లో కాలు పెట్టింది నీ జీవితాన్ని చక్కదిద్దడానికే గాని నీ కాపురాన్ని చెడగొట్టడానికి కాదు శిరీష. టైం టేబుల్ చెప్పు, టైమింగ్ చెప్పు అంటూ నీ భర్తను వేధించేది మీ ఇద్దరినీ ఒకటి చేయడానికే కాని నేను నీ పక్కలో చేరడానికి కాదు. నిజంగా నాకు ఆ ఉద్దేశమేముంటే మీ పెళ్లికి ముందు మీ నాన్న నన్ను కాదన్నప్పుడే నిన్ను లేపుకెళ్లి పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. నా మీద నమ్మకం ఉంటే నాతోరా, నీ కాపురాన్ని నిలబెట్టి వెళ్ళిపోతా. లేదు, నీ మీద నాకు నమ్మకం లేదు, మగాడు అనుమానించాక ఆడది పిరికిదానిలా చావాలి, అది మా ఆడవాళ్లకున్న శాపం అంటావా? ఇమీడియట్గా చచ్చిపో. వస్తా.
ఆగండి.